ఇది మన ఊటీ ఘాట్ రోడ్లో ఉన్న 36 ఎయిర్ పిన్ బెండ్సో లేకపోతే సిక్కింలో ఉన్న జులుక్ లూప్సో కాదు మామ, ఇది మన ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు డిస్టిక్ 20 కిలోమీటర్ల దూరంలో ఉన్న కొండవీడు ఘాట్ రోడ్. హలో మామ, 3 మంత్స్ నుండి వర్క్ చేస్తూ కొంచెం చిరాకు ఉండడంతో ఒక స్మాల్ ట్రిప్ కొండవీడికి అయితే ప్లాన్ చేశాను. ఫస్ట్ హైదరాబాద్ నుంచి నా హోమ్ టౌన్ నర్సరావుపేటకి వచ్చాను. ఇక్కడ నుంచి ఎర్లీ మార్నింగే నేను నా ఫ్రెండ్ కొండవీడికి అయితే స్టార్ట్ అయ్యాం. నర్సరావుపేట నుండి కొండవీడు అరౌండ్ 30 కిలోమీటర్స్ ఉంటుంది. నర్సరావుపేట నుండి సాతులూరు వయా ఫిరంగపురం నుంచి కొండవీడు అయితే రీచ్ అవ్వాలి. అలా టౌన్ నుంచి రైడ్ చేసుకుంటూ గుంటూరు రోడ్ అయితే ఎక్కేసా. ఎర్లీ మార్నింగ్ వెదర్ కూల్ గా రైడింగ్ చాలా కంఫర్టబుల్ గా ఉంది. అలా ఆ కూల్ వెదర్ లో రైడ్ చేసుకుంటూ ఫిరంగిపురం అయితే రీచ్ అయ్యా. ఫిరంగపురం నుంచి మనం రైడ్ తీసుకుంటే కొండవీడు రీచ్ అవుతాం. కొండవీడు రోడ్ లో మనం రైడ్ చేసుకుంటా పోతుంటే ఇక్కడ విలేజెస్, వాళ్ళ కల్చర్, ఆ పీస్ఫుల్ లైఫ్ తో ఆసమ్ ఉంటుంది మా. అలా ఆ బ్యూటిఫుల్ విలేజెస్ తో రైడ్ చేసుకుంటూ కొండవీడు ఘాట్ రోడ్ ఎంట్రన్స్ పాయింట్ అయితే రీచ్ అయ్యాం. ఇక్కడ టూ వీలర్స్ కి 40 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇంత పొద్దున్నే ఈ ఘాట్ రోడ్ లో మేమిద్దరం తప్పితే మరో ట్రావెలర్ ఎవ్వరు లేరు. పీస్ఫుల్ గా క్రేజీ కర్వ్స్ ఉన్న ఈ ఘాట్ రోడ్ లో ఈ రీఫ్రెషింగ్ వెదర్ లో రైడ్ చేసుకుంటూ టాప్ పాయింట్ కి రీచ్ అయ్యాం. ఇక్కడ నుంచి ఆ ఘాట్ రోడ్ వ్యూ అండ్ ఆ ల్యాండ్స్కేప్ వ్యూ అయితే అమేజింగ్ ఉంటుంది మామ. ఇక్కడ కొన్ని డ్రోన్ వీడియోస్ తీసుకొని నెక్స్ట్ అయితే కొండవీడు ఫోర్ట్ ని మొత్తం ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే స్టార్ట్ అయ్యాం. మనం కొండవీడు ఫోర్ట్లోకి ఎంట్రీ అయిన తర్వాత మనకి కొంచెం దూరంలో పార్కింగ్ ఏరియా ఉంటుంది. ఇక్కడ మన వెహికల్స్ మొత్తం పార్క్ చేసుకొని మనం నడుచుకుంటూ ట్రెక్కింగ్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న ప్లేసెస్ మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలా. బట్ ఇక్కడ ఎవ్వరు లేకపోవడంతో మా off road bikes Xpulse Pro and Himalayan 450 మీద కొండవీడు ఫోర్ట్ మొత్తం ఈజీగా ఎక్స్ప్లోర్ చేశాం. ఈ కొండవీడు ఫోర్ట్ ని 14వ శతాబ్దంలో రెడ్డి డైనాసిటీ వాళ్ళు నిర్మించారు. ఇసుక, సిమెంట్, కాంక్రీట్ అసలు పునాదులే లేకుండా ఓన్లీ కొండరాళ్లతో ఆ కాలంలో కట్టిన కోటలు, గేట్స్ ఇప్పటికీ చాలా స్ట్రాంగ్గా ఇక్కడ ఉన్నాయి. అలా కొండవీడులోని ప్లేసెస్ని, టెంపుల్స్ని, ఆర్కిటెక్చర్ని, అక్కడున్న లేక్స్ని ఎక్స్ప్లోర్ చేసుకున్న తర్వాత ఇంటికైతే రిటర్న్ అయ్యాం. So that's it for this video. Like and follow for more videos. Stay tuned. Bye bye.